Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం చాలా కొత్త కలెక్షన్. ఇప్పటి వరకు అసలు మన ఛానల్లో మనం ఎప్పుడూ పెట్టింది లేదు. ఇవి వచ్చేసి Pure Handloom శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా బనారస్ వీవింగ్ అండి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ వీవింగ్ శారీస్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కంప్లీట్ వీవింగ్ వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఇవి పళ్ళు పళ్ళు ఉంటుంది కానీ బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. సో చూస్తున్నారు కదా, శారీ అయితే మాత్రం ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. బ్లౌజ్ అయితే గ్యారంటీ ఉండదండి. బట్ ఇవైతే మాత్రం సూక్ష్మ లోపాలు, ఎక్కడన్నా ఒక చిన్న మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏదో ఒక చిన్న ప్రాబ్లం వల్లే మనకి చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయండి. ఇవి నార్మల్గా మార్కెట్లో ఎక్కడైనా సరే టూ ఫైవ్ ప్లస్, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి three thousand three and half వరకు పడుతుందండి ప్రైస్. అలాంటి శారీస్ ఏంటి అంటే మనకి ఈరోజు చాలా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ ప్రైస్లో వచ్చేసినాయి అనమాట. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only triple nine, triple nine free shipping. ఇది కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లావెండర్ కలర్ వస్తుంది. మొత్తం కూడా మనకి ఎలా అంటే వేవ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. మొత్తం బనారసి వీవింగ్ అంతా కూడా వేవింగ్ ప్యాటర్న్ లో వస్తుంది. దీనికైతే బ్లౌజ్ రాలేదు. చెప్పాను కదండి, మోస్ట్లీ బ్లౌజులు వేటికి ఉండవు. అన్నీ కూడా పళ్ళుతోటి వస్తుంది కానీ బ్లౌజ్ ఉండదు, శారీ గ్యారంటీ ఉండదు. మోస్ట్లీ మిస్ప్రింట్స్ డ్యామేజ్ రాకపోవచ్చు, కానీ ఇది కలెక్షన్ అయితే మాత్రం మిస్ప్రింట్ కలెక్షనే. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఓపెన్ చేశాను. ఎక్కడ ఎలాంటి పెద్ద రిమార్క్స్ ఏం లేవు. ఇన్ కేస్ ఏదన్నా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే మార్కెట్లో రెండు వేల రూపాయల చీర వెయ్యి రూపాయలకే వస్తున్నప్పుడు ఆఫర్లో వస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక చిన్న ప్రాబ్లం వల్లే కదండి. సో పెద్ద పెద్దవేమీ రావు, కానీ శారీగా యూస్ చేసుకోవడానికి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓపెన్ చేశాను, నో ప్రాబ్లం. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అలానే అందరూ ఒకటే కలర్ అడిగితే కష్టం అండి, ఎందుకంటే ఉన్నది కూడా చాలా తక్కువ పీసులు ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి మనకి కుంకుమ రెడ్ వస్తుంది, కానీ చాలా బాగుంది. మొత్తం కూడా లెహరియా ప్యాటర్న్ అనమాట. డిజైన్ అంతా కూడా లెహరియా ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు వస్తుంది కానీ బ్లౌజులు అయితే గ్యారంటీగా ఉండవు. ముందే చెప్తున్నానండి, బ్లౌజులు ఉండవు. ఇవి ఖచ్చితంగా మిస్టేక్ మిస్ప్రింట్ కలెక్షన్లే కాబట్టి ఎక్కడైనా రావచ్చండి. ఎలాంటి రిమార్క్ అయినా సరే మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే మీకు తెలియదే ఉందండి, మార్కెట్లో రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు అమ్మే శారీస్ మనకి చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి. అది కూడా వెయ్యి రూపాయల్లో, that free షిప్పింగ్లో. ఇప్పటి వరకు మనం ఎప్పుడు ప్యూర్లు పెట్టింది లేదు. చాలా వరకు ఎప్పుడు కూడా నార్మల్ కలెక్షన్ తప్ప ప్యూర్స్ అయితే మనం అసలు సేల్ చేయలేదు. కానీ ఇప్పుడు స్టార్ట్ చేసాం. సో కలెక్షన్ కూడా బాగుంది. ఈ రోజు అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ని. ఇది వచ్చేసి మనకి నిండు కుంకుమ రెడ్లో మొత్తం లెహరియా ప్యాటర్న్ అనమాట. కంప్లీట్ వీవింగ్ శారీస్ అండి. చెప్పాను కదా బ్లౌజ్ రాదు, ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ కంప్లీట్ వీవింగ్ వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ వస్తాయి ఇవన్నీ కూడాను ప్యూర్లు అండి. సో మిస్ చేసుకోవద్దు. ఇదేంటి అంటే మనకి డిజైన్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి డిజైన్ సన్నగా వచ్చింది చూడండి. లెహరియా కూడా బాగా సన్నగా దగ్గరగా వచ్చింది. కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట. కొంచెం లంగావని స్టైల్ వస్తుంది ఈ శారీ అయితే మాత్రం. సో మీ ఇష్టం అండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం only triple nine free shipping.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ వస్తుంది. మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ అనమాట, ఫ్లవర్స్ వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్. కంప్లీట్ జరీ అండి, ప్యూర్ జార్జెట్లు ఇవన్నీ కూడాను మార్కెట్లో టూ ప్లస్ అమ్మే శారీస్. బట్ ఈ రోజు ఏంటంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. సో ఇది చూస్తున్నారు కదా పళ్ళు అండి. పళ్ళు కూడా అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, బాగా రిచ్ పళ్ళు ఇచ్చాడు. మొత్తం శారీ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు వీవింగ్ ఫ్లవర్స్ అన్ని కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ గా ఫ్లవర్స్ వస్తాయండి. ఎక్కడా కూడా మనకి డిజైన్ ఆగడం కానీ లేకపోతే వేరే డిజైన్ ఏం మారడం కానీ ఏమి ఉండదు. కానీ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో కదా. శారీ అయితే మాత్రం మంచి గ్రాండ్ లుక్ ఉందండి. ఒకవేళ మీకు దీంట్లో ఏదైనా మంచి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తో పేర్ చేయండి. మీ దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నా లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయినా మంచి కాంట్రాస్ట్ కలర్ తో పేర్ చేశారనుకోండి చాలా బాగుంటుంది. Only triple nine. Next colour combination చూడండి అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి రెడ్, రెడ్ అండ్ గోల్డ్, మొత్తం కూడా సన్న బుటీస్ మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సన్న బుటీస్ తోటి వీవింగ్ వస్తుందండి. కంప్లీట్ గా శారీ అంతా కూడా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఫ్లవర్ బార్డర్, ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. మొత్తం వీవింగ్ అండి. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ వీవింగ్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే డిజైన్ అండి మొత్తం కూడా. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీకు ఎక్కడా కూడా రఫ్నెస్ కానీ ఇరిటేషన్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా డిజైన్ చూడండి అసలు ఆగనే లేదు, చివరి వరకు వచ్చింది కంప్లీట్గా. మొత్తం కూడా ప్యూర్ జరీ అండి, pure zari with pure georgette అనమాట శారీ. ప్యూర్లు మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం, సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. That only triple నైన్కి వచ్చేస్తుంది. మార్కెట్లో టూ థౌజండ్ ప్లస్ అమ్మే శారీస్ అండి. ఎక్కడో ఏదో ఒక చిన్న మిస్టేక్ వల్ల అంత తక్కువ ప్రైస్కి వస్తుంది, సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి రామా రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ విత్ గోల్డ్, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది కంప్లీట్ గా లెహరియా ప్యాటర్నే. సేమ్ మీరు ఇందాక స్టార్టింగ్ లో రెడ్ చూసారు కదా, రెడ్ లాగే వస్తుందండి. కాకపోతే రెడ్ ఏంటంటే కొంచెం లంగావని స్టైల్లో వచ్చింది. బట్ ఇది కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ప్యాటర్న్ లో వస్తుంది శారీ. సో చూస్తున్నారు కదా ఆల్ ఓవర్ శారీ ఇది. సూక్ష్మ లోపాలండి, ఎక్కడెక్కడ ఎక్కడన్నా కానీ ఒక చిన్న మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చు, బట్ వస్తుందనే గ్యారంటీ లేదు. అలా అని రాదు అని కూడా నేను చెప్పలేనండి, ఎందుకంటే మనకి ఇంత తక్కువ ప్రైస్లో వచ్చింది అంటే ఎక్కడో ఏదో చిన్న మిస్టేక్ వల్లే వస్తుంది. సో మీరు కూడా కొంచెం అది అర్థం చేసుకోండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్, మార్కెట్లో చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం ఇప్పుడు మనం. మార్కెట్లో అయితే ఈ ప్రైస్ లేదు, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ వచ్చేసి రెడ్ వస్తుంది. మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ బుటీస్ కంప్లీట్ గా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది. ఈ శారీకి ఏంటి అంటే పళ్ళు రాలేదండి. ఇక్కడ మీకు ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఓన్లీ శారీ పర్పస్ అనే కాదు, మీరు లంగా ఓణి మీదకి ఓణీగా సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, crop tops, lehengas కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
దుప్పట్టా పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్ మీరు ఎలా కావాలి అంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు అండి. సో మీరు ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇట్లాంటి వాటిని ఏంటి అంటే లంగా ఓణి స్టైల్లో ఓణీగా సెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్. That మనకి కంప్లీట్ బనారస్ వీవింగ్ అండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా బనారస్ వీవింగ్. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బార్డర్ ఏంటంటే చాలా చిన్న సింపుల్ బార్డర్ ఇచ్చాడు. సో ఓణీగా మాత్రం చాలా బాగుంటుంది శారీస్. అలానే శారీకి సరిపోతుందా లేదా అని డౌట్ అక్కర్లేదు, కంప్లీట్గా శారీకి సరిపోతుంది. జస్ట్ ఏంటి అంటే మనకి పళ్ళు రాలేదు అదొక్కటే. మీరేంటి అంటే కావాలి అంటే కనుక దీనికి టాజిల్స్ వేయించుకున్నారనుకోండి, పళ్ళు లేదు అనే ఫీల్ కూడా ఉండదు. ఇంకోటి మీ దగ్గర ఏదన్నా గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉందనుకోండి, సో దాంతో ఈజీగా ప్యార్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చూడండి. కలర్ నిజంగా చాలా బాగుందండి. పర్పుల్ కలర్ అసలు మోస్ట్ వాంటెడ్ కలర్, బాగా ఎక్కువ మంది అడిగే కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. మొత్తం బుటీస్ అండి, కంప్లీట్ గా బుటీస్ వస్తుంది, ఫ్లోరల్ బుటీస్. పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఎక్కడా కూడా పెద్ద పెద్ద రిమార్క్స్ ఏమి ఉండవండి. కానీ ఇంత మంచి స్టాక్ మళ్ళీ వస్తుందో రాదో కూడా చెప్పలేము, ఎందుకంటే కలెక్షన్ చాలా బాగుందండి. ఎక్కడన్నా ఏదన్నా ఒక చిన్న రిమార్క్ తప్ప పెద్ద పెద్ద డ్యామేజ్ ఏమి ఉండవు కాబట్టి మిస్ చేసుకోవద్దు. నచ్చింది అంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్రైస్ అయితే మాత్రం never before offer price, only triple nine free shipping. Next colour combination ఇది వచ్చేసి టర్కిష్ బ్లూ అండి. ఇదైతే మాత్రం హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే. పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కింద ఏమో మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. ఇలాంటివి ఏంటి అంటే లెహంగాలకి బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మెయిన్ ఇవి. లెహంగాలు, క్రాప్ టాప్స్, లంగావణి సెట్స్ కి చాలా బాగుంటుంది. దీనికైతే మాత్రం పళ్ళు రాలేదు కానీ బ్లౌజ్ ఇచ్చాడండి. దీనికి ఉన్న ఒక ప్లస్ ఏంటి అంటే పళ్ళు రాలేదు, బట్ మంచి కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చాడు, సెల్ఫ్ కలర్ లో సారీ. మొత్తం కూడా వీవింగ్, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. మొత్తం కూడా మనకి ఏంటి అంటే సన్న డిజైన్, కొంచెం ఫ్లో ఫ్లవర్స్ లోనే ఇప్పటి వరకు కొద్దిగా పెద్ద డిజైన్స్ వచ్చాయి కదా, సో ఇదైతే మాత్రం కొద్దిగా చిన్న డిజైన్ వస్తుంది. ఫ్లవర్ మొత్తం కూడా బాగా దగ్గర దగ్గరగా వచ్చాయండి డిజైన్ అంతా కూడా. అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, బాగా రిచ్ పళ్ళు అండి, మంచి పార్టీ వేరు. శారీ కూడా మంచి షైనింగ్ ఉంది. ఇదైతే మాత్రం కంప్లీట్ జార్జెట్ అండి. ఏదైనా సరే ప్యూర్ జార్జెట్ వీవింగ్ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. సో ఆల్ ఓవర్ శారీ ఇది. సో ఇదండి వాళ్ళ వీడియో. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.